Telugu Desam party నాయకుడు వీరయ్య చౌదరి హత్య ఏపీలో ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. తన ఆఫీసులో తనని కొంతమంది వ్యక్తులు ముసుగేసుకుని వచ్చి కత్తులతో బీభత్సంగా అసలు పొడిచి చంపేశారు. ఆయన ఒంటి మీద అప్రాక్సిమేట్గా 40కి పైగా కత్తిపోట్లు ఉన్నాయంట. అంటే ఎంత దారుణంగా పొడిచి చంపారో అర్థమవుతుంది. ఇంత దారుణానికి పాల్పడాల్సిన అవసరం ఎవరికి ఉంది, ఎవరికి అవసరం ఉంది, ఎందుకు చేశారు అనే విషయాల మీద ఇప్పుడు ప్రకాశం జిల్లా ప్రజలంతా కూడా చర్చించుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులంతా కూడా చర్చించుకుంటున్నారు. అదేవిధంగా వీరయ్య చౌదరి గారి గత చరిత్రను కూడా ఒకసారి రిమెంబర్ చేసుకుంటున్నారు. వీరయ్య చౌదరి స్వతహాగానే ఆయన చాలా కొంచెం స్పీడ్ దుందుడుకు స్వభావం కలిగిన వ్యక్తి అంట. తన వ్యవహార శైలి మూలంగా శత్రువులను సంపాదించుకున్నాడంట. జిల్లాలో చాలామంది మీద దాడులు చేసినటువంటి చరిత్ర సైతం ఉందంట ఆయన మీద. ఇదే సమయంలో కూటమి ప్రభుత్వం క్రియేట్ చేసినటువంటి లిక్కర్ మాఫియానే వీరయ్య చౌదరి హత్యకు దారి తీసిందని చెప్పేసి సొంత జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా మాట్లాడుకుంటున్నారు. ప్రకాశం జిల్లాలోని పదుల సంఖ్యలో లిక్కర్ షాపులు, బెల్ట్ షాపులు చైన్ ఏదైతే ఉందో ఈ చైన్ వీరయ్య చౌదరి అధీనంలోనే ఉందంట. లిక్కర్ సిండికేట్ వ్యవహారంలోని వాటాల విషయాలన్నీ కూడా ఎక్కువగా ఈ వీరయ్య చౌదరి చూసుకుంటాడంట. ఆ వాటాల విషయంలో తలెత్తినటువంటి పంచాయతీ హత్యకు దారితీసిందని చెప్పేసి కూడా చర్చించుకుంటున్నారు. అదేవిధంగా మద్యం సిండికేట్ల గురించి చెప్పుకోవాలి మనం స్పెషల్గా చెప్పాలంటే. మద్యం సిండికేట్లకు కప్పం కట్టాల్సిందేనా అంటే ఈ కూటమి ప్రభుత్వంలో అవును అనేది సంకేతాలు కూడా వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం దుకాణాల కేటాయింపు దగ్గర నుంచి బెల్ట్ షాపుల ఏర్పాటు వ్యవహారం కంప్లీట్గా మాఫియా చేతుల్లోకి వెళ్ళిపోయింది. టెండర్లలో వైన్ షాప్ ఎవరు దక్కించుకున్నా సరే ఆ దుకాణాల్లో వాటాలు ఇవ్వడం, లేకపోతే 30% కమిషన్ ఇవ్వడం కానీ ఆ దుకాణాన్ని కూటమి నాయకులకు చెందినటువంటి సిండికేట్ చేతుల్లో పెట్టేయాలనే హుకుం కూడా జారీ చేశారంట. సిండికేట్ విధానానికి ఎవరు ఎదురు వెళ్ళినా దాడులు చేయడం, బెదిరించడం, అక్రమ కేసులు పెట్టడం వంటి సంఘటనలో రాష్ట్రంలో అనేక మనం అందరం కూడా చూసాం. మద్యం షాపుల కింద ప్రతి గ్రామంలో వీధిలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఏర్పాటు కావడం, గ్రామాల్లో బెల్ట్ షాపులు ఏర్పాటుకు వేలం పాట పాడినటువంటి చరిత్ర ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా హల్చలయ్యాయి. సాక్షాత్తు మన హోంమంత్రి అనితా మేడం గారి నియోజకవర్గంలో ఒక బెల్ట్ షాప్ ఏర్పాటు చేసుకునేందుకు 10 లక్షలకు పైగా పాట పాడి కైవసం చేసుకుంటే వార్తలు కూడా వచ్చాయి, బయటకు వచ్చాయి. ఇలా బెల్ట్ షాపుల్లోనూ వేలం పాటలు పాడి వచ్చామంటే డబ్బును కమిషన్లుగా వాటాలు పంచుకున్న చరిత్ర ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
అదేవిధంగా ఈ తక్కువ కాలంలోనే విపరీతంగా ఈ వీరయ్య చౌదరి సంపాదించుకున్నాడు. ఏ విధంగా సంపాదించుకున్నాడు? ఎలా సాధ్యం? ఇలా ఏర్పాటు ఉంటే లిక్కర్ సిండికేట్ ప్రతిరోజు సాయంత్రం ఎవరి వాటాలు వారికి లెక్కేసి మరుసటి రోజు తెల్లవారుజామునే వారికి చేరవేశారంట. లిక్కర్ మాఫియా సంస్కృతిలో తలెత్తినటువంటి పురపచ్చలు, విభేదాలు వీరయ్య హత్యకు కారణమనేసి చాలామంది చర్చించుకుంటున్నారు. ప్రకాశం జిల్లాలో పదుల కొద్దీ మద్యం దుకాణాలు, వాటికి అనుబంధంగా ఏర్పడినటువంటి బెల్ట్ షాపుల్ని వీరయ్య చౌదరి పర్యవేక్షిస్తుండేవాడంట. చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారితో క్లోజ్గా అసోసియేట్ అవుతూ అనతి కాలంలోనే విపరీతంగా డబ్బులు సంపాదించారని చెప్పేసి సొంత పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ నాయుడికి బాగా క్లోజ్ అంట. అలా క్లోజ్గా అసోసియేట్ అవుతూనే తక్కువ కాలంలోనే విపరీతంగా డబ్బులు సంపాదించారంట. మరి విపరీతంగా డబ్బులు సంపాదిస్తుంటే ఒకే పార్టీలో ఉండి అదే పార్టీలో ఉంటే మిగతా నాయకులు చూస్తూ ఊరుకుంటారా? ఎక్కడో ఒక చోట ఈర్ష్య అనేది పుడుతుంది కదా. అదే ఈయన హత్యకు కూడా కారణమని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే సొంత పార్టీ నాయకులే ఆయన్ని హత్య చేశారు. వీరయ్య చౌదరి ఏకంగా 15 నుంచి 17 కేసుల్లో నిందితుడిగా ఉన్నాడంట. ఏకంగా 17 కేసుల్లో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి హత్యకు గురైతే ఆ అంశాలను మరుగునపరిచి రాజకీయ హత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. వీరయ్య చౌదరి గురించి సర్వం తెలిసినటువంటి ప్రకాశం జిల్లా ప్రజలకు కూటమి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో అది వేరే పార్టీ మీద నెపం నెట్టారన్న ప్రయత్నం ఏదైతే చేస్తుందో అది స్థానికంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆగ్రహానికి గురి చేస్తుంది. మొదటి అతని వ్యాపారాలు, అందులోని జరిగినటువంటి లావాదేవీల మీద కూటమి ప్రభుత్వం దృష్టి సారించి దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే నిజ నిజాలన్నీ కూడా బయటపడతాయి. ఈయన ఎక్కడ లావాదేవీలు చేసినాడు, ఎక్కడ బిజినెస్ చేశాడు, ఎవరితో ఫైటింగ్ వ్యతిరేకంగా ఉన్నాడు, ఇవన్నీ కూడా లోతుగా ఇన్వెస్టిగేషన్ చేస్తే బొక్కలన్నీ కూడా బయట వస్తాయి. మొదట ఏపీ పోలీసులు కూటమి ప్రభుత్వం చేయాల్సింది ఈ వీరయ్య చౌదరి వ్యాపారాలు, అందులోనే జరిగినటువంటి లావాదేవీల మీద దృష్టి సారించాలి. అవి చేయకుండా చనిపోయిన వెంటనే మరొక పార్టీ మీదకి నెట్టి హత్యకు గల కారణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొక్కేయాలని చూడడం చాలా దురదృష్టకరం. ఇవంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. రాష్ట్రంలో మహిళల మీద జరిగే అత్యాచారాలు, ఉన్మాదుల దాడుల్లో యువతలు బలైన సందర్భాల్లో స్పందించడానికి ఆసక్తి చూపని కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా లోకేష్ నాయుడు గారు, డిప్యూటీ సీఎం వాటి దర్యాప్తు విషయంలో చొరవ చూపని హోంమంత్రిగా తెలుగుదేశం పార్టీ నుంచే మంత్రి వంగలపూడి అనిత గారు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు.
వాటి మీద ఏ రోజు కూడా ఈమె స్పందించలే. భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో సర్వే చేసి డమ్మీ హోంమంత్రుల జాబితా తీస్తే మొదటిగా మన హోంమంత్రి అనితా మేడం గారే నిలుస్తారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళే ట్వీట్లు కూడా చేస్తున్నారు. ఆ ట్వీట్ మీరు చూడొచ్చు ఒకసారి. ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేసినటువంటి ట్వీట్ చూడొచ్చు. ఆయన చేశాడు, భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో సర్వే చేసి డమ్మీ హోంమంత్రుల జాబితా తీస్తే మొదటిగా మన హోంమంత్రి అనితా మేడం గారి నిలుస్తారు, అభినందనలు మేడం అని చెప్పేసి ట్వీట్ కూడా చేశారు. ఆ విధంగా హోంమంత్రి అనితా మేడం గారు విమర్శలు కూడా ఎదుర్కొంటుంది. ఇప్పుడు హుటాహుటిన వీరయ్య చౌదరికి పోస్ట్ మార్టం నిర్వహించే ఆసుపత్రికి వెళ్ళడం అవసరమా హోంమంత్రి అనితా మేడం గారు? అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించడం, ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామని చెప్పేసి ప్రకటించడం, మరుసటి రోజు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి వీరయ్య చౌదరి అంత్యక్రియలకు హాజరవడం వంటి విషయాలను బాగా గమనిస్తే వీరయ్య చౌదరికి తెలుగుదేశం పార్టీకి మధ్య ఆర్థిక సంబంధాలు ఉన్నాయన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ప్రకాశం జిల్లా ప్రజలు సొంత పార్టీ నాయకులు చర్చించుకుంటున్నారు. ఇది తప్పుదోవ పట్టిస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఎలా ఇన్వెస్టిగేషన్ చేయాలో అలా చేయకుండా, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేస్తే ఇది తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ఈ సిండికేట్ వ్యవహారాలన్నీ కూడా బయట వచ్చేస్తాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇంటర్నల్ తగాదాలు, తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య జరిగినటువంటి ఇంటర్నల్ ఫైటింగ్, ఇది ఇంటర్నల్ వార్. ఈ వార్లోనే ఈ వీరయ్య చౌదరి గారు మరణించడం జరిగింది. ఇప్పుడు ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేపిస్తే తెలుగుదేశం పార్టీ నాయకులే బయటపడిపోతారు. వాళ్ళ మీద అంతా కూడా కేసులు పెట్టాలి, వాళ్ళంతా కూడా జైలుకి పంపించాలి, పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. అందుకని చెప్పేసి వీటినన్నింటిని కూడా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తుంది కూటమి ప్రభుత్వం. మరి చూడాలి.